హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో గులాబ్ జాములు తయారు చేశాను. ఏ విధంగా తయారు చేశానో మీరు కూడా చూసేయండి. గులాబ్ జాములు చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ విధంగా మీరు కూడా ఈ వీడియో చూసి ఇంట్లో చేసుకోండి. మనం స్వీట్ షాప్లో కొంటే గులాబ్ జాములు ఏ విధంగా క్రాక్స్ లేకుండా ఉంటాయో మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ముందుగా మనం ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ని తీసుకున్నాను నేను. ఒక ప్లేట్లోకి పౌడర్ అంతా వేసుకొని ఉండలేమి లేకుండా ఈ విధంగా చేసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటున్నానండి. మీరు ఈ వాటర్ ప్లేస్లో పాలను కూడా వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. వాటర్ ఒక్కసారే వేసేయకండి, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇది ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపిన దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇప్పుడు షుగర్ సిరప్ని మనం తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను, దాని మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. నేను ఇందులో ముందుగానే కప్పున్నర షుగర్ని వేసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ వరకు షుగర్ని వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా ఉండాలని కప్పున్నర షుగర్ని వేసుకున్నాను. అందులోకి ఇప్పుడు నేను టూ కప్స్ వాటర్ని వేసుకుంటున్నాను. మీరు టూ కప్స్ షుగర్ వేసుకున్న టూ కప్స్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది మనకి. చూడండి, మరొక కప్పు వాటర్ని కూడా నేను ఇక్కడ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ షుగర్ అంతా కరిగే వరకు ఒకసారి మనం దీన్ని కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఇది ఒక ఐదు నుంచి పది నిమిషాలు మరిగితే సరిపోతుందండి. పాకమేమీ అవసరం లేదు మనకి. ఈ షుగర్ సిరప్ అన్నది మనకు రెడీ అయ్యే వర అయ్యేలోపు మనం ఇక్కడ ముందుగా చేసి పెట్టుకున్న పిండిని ఉండలుగా చేసుకుందామండి. అది మరుగుతూ ఉంటుంది ఈలోపు. చూడండి, ఈ విధంగా ఒకసారి దీన్ని పిండిని మరొకసారి ఈ విధంగా కలుపుకొని గట్టిగా ప్రెస్ చేయాల్సిన అవసరం ఏం లేదండి, అలా సాఫ్ట్గా కలుపుకుంటే చాలు. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ విధంగా బాల్స్లా చేసుకోవాలండి. చూడండి, మీకు ఏ సైజులో అంటే ఆ సైజులో తీసుకొని చేసుకోండి. నేను చిన్న బాల్స్లా చేసుకుంటున్నాను. అరచేతిలోకి తీసుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి. అప్పుడు ఇట్లా పగుళ్ళేమీ లేకుండా గులాబ్ జామ్ బాగా వస్తుందండి మనకి.
ఒకవేళ అయినా కూడా మనకు ఆ విధంగా మంచిగా స్మూత్గా రావట్లేదు అంటే అరచేతిని కొంచెం తడి చేసుకొని చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా బాల్స్లా చేసుకోండి. అప్పుడు బాగా వస్తాయండి బాల్స్ అన్నవి. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్ని రెడీ చేసుకోవాలి మనం. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నట్టు అన్నీ ప్లేట్లో పెట్టుకున్నాను చేసుకొని. చూడండి, అన్నీ అసలు పగుళ్ళన్నవి లేకుండా వచ్చాయి. ఇప్పుడు దాన్ని అక్కడ పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనకు షుగర్ సిరప్ అన్నది రెడీ అయిపోయింది. ఇది కొంచెం స్టిక్కీ స్టిక్కీగా వస్తే చాలండి, పాకమేమీ అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేశాను. సారీ అండి, ఆఫ్ చేయలేదు, సిమ్లో పెట్టేసి సిరప్ని పక్కకు తీసుకుంటున్నాను. మళ్ళీ దీని మీద నేను కడాయి పెట్టుకుంటాను. పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ మామూలుగా హీట్ అయ్యింది. ఇప్పుడు నేను ముందుగా రెడీ చేసుకున్న గులాబ్ జాముల్ని వేసుకుంటున్నానండి. మీకు ఆయిల్లో ఎన్ని పడతాయో అంత మట్టుకు వేసుకోండి. చూడండి, నేను ఈ విధంగా వేసుకున్నాను. ఆయిల్ బాగా కాగకూడదండి. బాగా హీట్ అయితే వెంటనే అవి బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. లోనేమో పచ్చి పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా వేసుకొని వాటిని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలండి. ఇదంతా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలండి. టర్న్ చేసుకుంటూ ఈ విధంగా గోల్డ్ కలర్లోకి వేయించుకోవాలండి. ఇక్కడ చిన్న వీడియో అన్నది స్కిప్ అయిపోయిందండి. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సెకండ్ సారి మళ్ళీ వేసుకుంటున్నాను అన్నీ. ఇప్పుడు ఇక్కడ ఏ విధంగా వేయించుకోవాలో ఇక్కడ చూపిస్తాను చూడండి. అన్నీ వేసేసుకున్నాను నేను ఇక్కడ మళ్ళీ ఆయిల్లో. ఇవి కూడా కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలి. మీడియంలోనే వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్నాక వీటిని ప్లేట్లోకి తీసుకుందాం మనం. ఈ విధంగా తీసుకున్నాను నేను ప్లేట్లోకి. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు ఇవి పాకంలో వేసుకుందాం మనం. చూడండి, పాకం అన్నది మనకి వేడిగానే ఉండాలి. ఇప్పుడు ఈ బాల్స్ని, గులాబ్ జాము ఈ బాల్స్ని ఇందులో వేసేసుకుంటున్నాను నేను. ఇవి ఒక రెండు గంటల పాటు షుగర్ సిరప్లో నానాలండి. చూడండి, ఈ విధంగా అనుకొని ఒకసారి దీని మీద మూత పెట్టేయండి.
చూడండి, నాకు ఇక్కడ వన్ అవర్లోనే నానిపోయాయి. చూడండి, వేరొక ప్లేట్లోకి నేను బౌల్లోకి తీసుకుంటున్నాను ఈ జాముల్ని. సర్వింగ్ బౌల్లోకి అన్ని జాముల్ని తీసుకుంటాను. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో, అసలు చాలా సాఫ్ట్గా వచ్చాయండి, అసలు పగుళ్ళు ఏమీ లేకుండా. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో చేసుకోండి. ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.